ஜங்கானா ஜை தெலங்கானைதராபாத் ரேவந்த் ரெடி கிணால ஜெய் தெலங்கானா ஜெய் தெலங்கானா ఒక్కసారి పిడికిలి ఉన్న ప్రతి ఒక్కరు పిడికిలు లేపాలా జై తెలంగాణ స్టేజ్ మీద పిడికిలు లేవా మ్యూజిక్ మ్యూజిక్ బంద్ మ్యూజిక్ బంద్ మ్యూజిక్ బంద్ రెండు పిడికిలు లేవాలా జై తెలంగాణ గిరిజనుల ఐక్యత జై ఈ ఈరోజు మానుకోటలో ఈ మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఆడబిడ్డ మహబూబాబాద్ జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ పార్లమెంట్ సభ్యురాలు సోదరి మాలోత్ కవిత గారు గౌరవ మాజీ మంత్రి మీ అందరికీ సుపరిచితులైన పెద్దలు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు గౌరవనీయులు పెద్దలు ಮರೊಕ ಮಾಜಿ ಮಂತ್ರಿವರ್ ರೆಡಿಯಾ ನಾಯಕ್ ಗಾರು ಗೌರವ ನೀರು ಮನ ಮಹಬೂಬಾಬಾದ್ ಮಾಜಿ ಶಾಸನ ಸಭ್ಯು ಸೋದರು ಶಂಕರ್ ನಾಯಕ್ ಗಾರು ಗೌರವ ನೀರು ಮಾಜಿ ಮಂತ್ರಿವರ್ಯು ಎ ದಯಾಕರ್ ಶಾಸನ ಮಂಡಳಿ ಮನ ಪಾರ್ಟ ಪ್ರತಿಪಕ್ಷ ನಾಯಕರು ಗೌರವ ನೀರು ಮಧುಸೂದಾ ಚಾರಿ ಗಾರು ಜನಗಾಮ ಶಾಸನ ಸಭ್ಯು సోదరులు రాజేశ్వర్ రెడ్డి గారు శాసన సభ్యులు మాజీ మంత్రివర్యులు గుంతకండ్ల జగదీశ్వర రెడ్డి గారు హుజూరాబాద్ ఎమ్మెల్యే సోదరుడు పాడి కౌశిక్ రెడ్డి గారు పెద్దలు మీ అందరికి సుపరిచితులు ఒక డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ర్యాంక్ లో పనిచేసి ఈరోజు కష్టకాలంలో కేసీఆర్ గారికి మన పార్టీకి అందరికి అండగా ఉంటున్న గౌరవ మొన్ననే నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గౌరవ మాజీ శాసనసభ్యులు సోదరి హరిప్రియ నాయక్ గారు గౌరవనీయులు మహబూబాబాద్ ముద్దుబిడ్డ మీ అందరికీ సుపరిచితులు ఎమ్మెల్సీ తక్కల్లపల్లి రవీందర్ రావు గారు గౌరవనీయులైన నర్సంపేట మాజీ శాసనసభ్యులు సోదరులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు వరంగల్ మాజీ శాసనసభ్యులు సోదరులు నన్నపనేని నరేందర్ గారు అదే మాదిరిగా గౌరవనీయులైన మా ఎంపీ గారు రాజ్యసభలో మీ అందరికీ ఆప్తుడు మహబ్బా ముద్దు బిడ్డ అన్న వద్దిరాజు రవిచంద్ర గారు మాజీ మంత్రి రెడ్డి గారు పేరు చెప్పిన ఇంకా మాజీ మాజీ ఉప ముఖ్యమంత్రి గారు పెద్దలు అన్నగారు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు భూపాలపల్లి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులైన గండ్రా వెంకటరమణారెడ్డి గారు సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు అన్న సండ్రా వెంకట వీరయ్య గారు మహబూబాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి బిందు గారు ఇంకా కార్యక్రమానికి మానుకోటలోని వివిధ గ్రామాల నుండి మానుకోట నుండి విచ్చేసిన మా అన్నదమ్ములకు ఆడబిడ్డలకు మా గిరిజన ఆడబిడ్డలకు అన్నదమ్ములకు పాత్రికేయ మిత్రులకు అందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం జై తెలంగాణ పద్నాలుగేళ్ల కిందట సరిగ్గా పద్నాలుగేళ్ల కిందట ఇదే మానుకోట ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఒక పెద్ద మలుపుకు కారణమైంది ఇదే మా అనుకోట మళ్ళీ ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నియంతలాగా విర్రవీగుతున్న ఎస్సీ ఎస్టీ బీసీల భూములు గుంజుకుంటా ఏం చేస్తారో చేసుకోండి అంటూ విర్రవీగుతున్న ఈ కొత్త నియంత రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పేందుకు కదిలి వచ్చిన మా తోబుట్టువులందరికీ పేరు పేరున ఉదయపూర్వకంగా నమస్కారాలు అసలు ఏం జరిగింది లగచెర్లలో మీకు ఒక్క నిమిషం చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉన్నది ఎందుకు వచ్చిన మానుకోటకు చెప్పవలసిన బాధ్యత మా మీద ఉన్నది లగచెర్లలో ఏం జరిగింది అంటే కొడంగల్లో ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఏం జరుగుతూ ఉన్నదంటే ఒక్క మాట మీరందరు దయచేసి జాగ్రత్తగా వినాలా తొమ్మిది నెల్లుగా లగచెర్లలో దుద్యాల మండలంలో కొడంగల్లో అక్కడ ఉండే గిరిజన రైతులు అక్కడ ఉండే దళిత రైతులు అక్కడ ఉండే బీసీ రైతులు తిరగబడ్డారు ముఖ్యమంత్రి మీద మూడు వేల ఎకరాలు మూడు వేల ఎకరాల భూములు మరి పేద చిన్న సన్నకారు రైతుల భూములు ఫార్మా విలేజ్ కోసం చెప్పి తీసుకుంటానని చెప్పి ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం మరి కాయిదాల మీద కాగితాలు కదుపుతుంటే అక్కడ ఉండే మా లంబాడ అన్నదమ్ములు మా బంజారా ఆడబిడ్డలు తిరుగుబాటు చేసిండ్రు తొమ్మిది నెలలుగా అక్కడ టెంట్ వేసుకొని ధర్నా చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి నువ్వు మా ఓట్లతో గెలిచినావు మాట విను ఈ నిర్ణయం మార్చుకో అని చెప్పిండ్రు కానీ తొమ్మిది నెలలకెళ్ళి ముఖ్యమంత్రికి టైం దొరకలేదు ముఖ్యమంత్రికి సమయం దొరకలేదు సొంత నియోజకవర్గంలో ఓటేసి గెలిపించినా అక్కడి ఆడబిడ్డలు గిరిజన ఆడబిడ్డలను గాని అక్కడ ఉన్న దళిత అన్నదమ్ములను గాని కలుసుకునే టైము ముఖ్యమంత్రికి లేదు ఎక్కే విమానం దిగే విమానం ఢిల్లీకి పోవాలి రావాలి ఇరవై ఎనిమిది సార్లు వేయండు ఇరవై ఎనిమిది రూపాయలు కూడా వేయలేకపోయిండు అట్లాంటి ముఖ్యమంత్రి ఈరోజు సొంత నియోజకవర్గంలో సొంత నియోజకవర్గంలోనే ఈరోజు తిరుగుబాటును ఎదుర్కొంటా ఉన్నాడు మొన్న జరిగింది అధికారులకు వ్యతిరేకంగా జరిగిన నిరసన ప్రదర్శన కాదు అధికారులు పోతే నిరసన వ్యక్తం చేసిండ్రు అదే రేవంత్ రెడ్డి పోతే ఉరికిచ్చి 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 మన మా గిరిజన అన్నదమ్ములు ఇది వాస్తవం ఎందుకంటే మీకు తెలుసు ఇదే భారతదేశంలో ఈయన కంటే గొప్ప ఉండి అనుకునే నరేంద్ర మోడీ భారత ప్రధాన మంత్రినే సంవత్సరం పాటు రైతులు ఆందోళన చేస్తే ఆ నల్ల చట్టాలు వెనుకకు తీసుకోక తప్పని పరిస్థితి అది రైతుల పవర్ అది రైతు రైతుల పవరు భారతదేశంలో ఇలా రైతులతోనే పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి చిన్న సన్నకారు రైతులు బక్కజిక్కిన ప్రాణాలు వాళ్ళతోని ఇలా జులుం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు మమ్మల్ని అన్నాడు మాకు డీజీపీ గారికి ఫోన్ చేస్తే మానుకోటలో ధర్నా ఉన్నది మా గిరిజన అన్నదమ్ముల కోసం మా గిరిజన రైతుల కోసం మా ఆడబిడ్డల కోసం ఎవలనైతే మీరు ఇవాళ జైల్లో పెట్టినరో ముప్పై మంది రైతులను వాళ్లకు సంఘీభావంగా మానుకోటలో ఉండే మా బంజారా అన్నదమ్ములు కదులుతున్నారు అంటే ఆయన అంటాడు డీజీపీ గారు అయిపోయింది కదా లగచర్ల ఇక్కడెందుకు అంటాడు మానుకోటలో ధర్నా ఎందుకు అంటాడు ఒక్క మానుకోటలోనే కాదు రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో అవసరమైతే ఎక్కడెక్కడ బీదవాళ్ళు ఉన్నారో ఎక్కడెక్కడ గిరిజన రైతులు ఉన్నారో ఎక్కడెక్కడ మా దళిత అన్నదమ్ములు ఉన్నారో ఎక్కడెక్కడ బలహీన వర్గాల అన్నదమ్ములు ఉన్నారో మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అవసరమైతే ఆ కొడంగల్ బిక్కిన రైతుల కోసం తప్పకుండా బిఆర్ఎస్ పార్టీ ధర్నా చేస్తుంది కదం దొక్కుతుంది కదులుతుంది నీ ప్రభుత్వాన్ని కూకటి పెగిలించేదాకా వదిలిపెట్టమనే మాట కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని ఆలోచించమని కోరుతున్నా ఎవని కోసం ఫార్మా విలేజ్ అల్లుని కోసం అక్కడ ఫార్మా దుకాణం పెట్టి వాళ్ళ అల్లుని కోసం ఇలా పేదవాళ్ళ భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి పేదోళ్ళ కోసం పనిచేస్తలేడు అదాని కోసం అల్లుని కోసం అన్నగాని కోసం తమ్ముడి కోసం వాళ్ళ కోసం తప్ప రాష్ట్రంలో రైతుల కోసం గాని పేదవాళ్ళ కోసం కానీ ఈ ముఖ్యమంత్రి పనిచేస్తలేడు ఒకసారి ఆలోచించండి ఇంకో పది రోజులైతే సంవత్సరం నిండుతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూర్చొని ఏం అన్నాడు యాదకుండా మీ అందరికి మే ఇవాళ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే డోర్నకల్ ఎమ్మెల్యే అదే విధంగా మహబ్బా జిల్లాలోని సమాధానం చెప్పాలా మీరే కదా ఇంటింటికి వచ్చింది మీరే కదా గల్లీ గల్లీ తిరిగింది ఆరు గ్యారంటీలు అన్నారు నూరు రోజులు అమలు చేస్తామన్నారు పేదవాళ్ళ వాళ్ళ కండగని పడతామన్నారు ఏ ఒక్క హామీ అని అమలు అయిందా ఒక్కసారి చెప్పవలసిందిగా కోరుతా ఉన్నా కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు పడుతుండేనా పడుతుండే అంటే ఎస్ అనాలే పడుతుండేనా కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు టైం కొడుతుండేనా రైతు బీమా వస్తుండేనా ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుండేనా మరి రేవంత్ రెడ్డి వచ్చినాక వస్తున్నాయా రైతు బంధు ఎగ్గొట్టిండా రైతు బీమా బంద్ పెట్టిండా బోనస్ బోగస్ అయ్యిందా ఆ బిడ్డలకు ఆడబిడ్డలకు చెప్పిండు కదా నెలకు రెండు వేల ఐదు వందల వచ్చినాయా అన్నాడు మహారాష్ట్రలో కూడా తన తిన్నాడు మహారాష్ట్ర పోయిండు అక్కడ ఆడబిడ్డలు కూడా బుద్ధి చెప్పినారు వీడు పచ్చి లంగా తెలంగాణలో ఆడబిడ్డలను మోసం చేసిండు మమల మోసం చేసేందుకు వచ్చిండని అని చెప్పి మహారాష్ట్రలో ఉన్న ఆడబిడ్డలు చైతన్యం ప్రదర్శించిండ్రు కాంగ్రెస్ పార్టీని తన్ని తన్ని ఎలగొట్టినరు నేను మిమ్మల్ని కోరేది ఒకటే మానుకోటలో ఇక్కడికి వస్తుంటే ఇక్కడికి వస్తుంటే ఇక్కడికి వస్తుంటే కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా గిరిజన బిడ్డలే వాళ్ళు కూడా గిరిజన బిడ్డలే కొంతమంది ఎమ్మెల్యేలు అంటున్నారు రాళ్లతో కొడతారట నేను వస్తే రాళ్లతో కొడతారట నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న ఎస్పీ గారిని రాష్ట్రంలో ఉన్న డీజీపీని అడుగుతున్నా అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రాళ్లతోని కొడతామంటే మీరు ఏం చేస్తున్నారో నేను అడుగుతా ఉన్నా కేసులు మా మీద మాత్రమే పెడతారా మీద కేసులు ఉన్నాయా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాళ్లతో కొడతామంటే కాంగ్రెస్ పెట్రోల్ అంటే భయపడతాం అనుకుంటున్నారా ఇది కేసీఆర్ భయపడం రాళ్లతో మానుకోట సాక్షిగా చెప్తున్నా మానుకోట రాళ్ల మహత్యమేదో తెలంగాణ అడ్డుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు మానుకోటలో మానుకోటలో పద్నాలుగేళ్ల కిందటనే నిప్పు పుట్టింది తర్వాత తెలంగాణ వచ్చింది ఇవాళ మీరు వద్దంటే కోర్టుకు పోయినాం మీరు పర్మిషన్ ఇయ్యా అంటే కోర్టుకు పోయి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నాం వెయ్యి మంది అనుకుంటే ఇరవై ఐదు వేల మంది తరలి వచ్చి ఈరోజు బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం మీద ఎంత కోపం ఉందో ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో ఇవాళ ఈ మానుకోట మహాధర్నా చూస్తేనే అర్థమైతా ఉన్నది నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే తప్పు జరిగింది తప్పు జరిగింది మోసపోయినాం పర్వాలేదు ఏం ఇబ్బంది లేదు నాలుగేళ్ళు గట్టిగా కొట్లాడదాం ఒక లగచర్ల కాదు ఎక్కడ అన్యాయమైనా గొంతిప్పుదాం మొన్న లగచర్ల ఆడబిడ్డలు మా బంజారా ఆడబిడ్డ బిడ్డలు మా బంజారా మా బంజారా ఆడబిడ్డలు ప్లీజ్ ప్లీజ్ మాట్లాడి నేను గొంతు పోతుంది మాట్లాడి మా బంజారా ఆడబిడ్డలు ముప్పై మంది రైతులను జైల్లో పెడితే వాళ్ళు భయపడలే మీరు చూసింటారు జ్యోతి ఆడబిడ్డ తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ ఆమెను మేము అన్నాం వద్దులే అమ్మా నువ్వు ఉండు ఢిల్లీ దాకా ఎందుకు ఉండు తల్లి అంటే లేదన్నా నేను బంజారా బిడ్డను కొట్లాడతా తప్పకుండా రేవంత్ రెడ్డి భరతం పడతా అని చెప్పి ఢిల్లీ దాకా వచ్చింది ఢిల్లీకి వచ్చి ఆ జ్యోతి అక్కడ ఉన్న మానవ హక్కుల కమిషన్ ను అక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ కమిషన్ ను అక్కడ ఉన్న మహిళా కమిషన్ ను కలిసి ఆమె బాధ చెప్తుంటే ఒక జ్యోతి ఒక దేవి ఒక సోనీబాయ్ ఒక కిస్టీబాయ్ అదే విధంగా మిగతా ఆడబిడ్డలు వాళ్ళ బాధ చెప్తుంటే ఆ కమిషన్ సభ్యుల కళ్ళలో కూడా కన్నీళ్లు తిరిగినాయి వాళ్లకు కన్నీళ్ళు వస్తున్నాయి కానీ ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డికి కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కానీ గిరిజన బిడ్డల కష్టాలు కనబడతలేవు అందుకే నేను అనేది లగచర్లలో జరిగింది ఇవాళ రేపు మనకు కూడా జరగచ్చు రేపు మానుకోటలో కూడా జరగచ్చు రేపు మిర్యాల కూడా జరగచ్చు సాగర్లో జరగవచ్చు రాష్ట్రంలో ఎక్కడైనా జరగవచ్చు అందుకే ఒక్క దగ్గర ఒక్కలకు అన్యాయం అయితే ఎట్లయితే ఒక కాకి దెబ్బ తలుగుతే వందల కాకులు వచ్చి కావు కావు మని కాపాడుకుంటాయో అట్లాగే తెలంగాణలో ఏ గిరిజన బిడ్డకు ఏ గిరిజన మా గిరిజన అన్నదమ్ములు కథం దొక్కాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు కేసీఆర్ ను డిమాండ్ చేస్తే మీకోసమే కదా ఆరు శాతం రిజర్వేషన్ పది శాతం చేసింది ఆరు శాతం రిజర్వేషన్ చేసింది పది శాతం కేసీఆర్ గారు చేసిన మాట వాస్తవమేనా కేసీఆర్ గారు ఆరు శాతం రిజర్వేషన్ పది శాతం చేసిన మాట వాస్తవమేనా వాస్తవమేనా కాదు పోడు భూముల పట్టాలు ఇచ్చింది వాస్తవమేనా తాండాలు పంచాయతీలు చేసింది వాస్తవమేనా మరి ఇన్ని చేసిన కేసీఆర్ గారు సరే కొన్ని మాయ మాటలు నమ్మి మోసపోయినాం ఇబ్బంది లేదు కానీ రేపటి రోజున ఈ రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మానుకోటలోనే కాదు ఊరూరా ఉరికిచ్చి కొట్టే బాధ్యత కూడా ఉరికిచ్చి ఓట్లతో తరిమే బాధ్యత కూడా మీరే తీసుకోవాలా మానుకోట మానుకోట ఇది మొదటి అడుగు మాత్రమే ఇది మొదటి అడుగు మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా మా కొడంగల్ ఆడబిడ్డల కోసం మద్దతు కూడగడతాం మానుకోట మొదటి అడుగు రాష్ట్రం అంతా తిరుగుతాం రాష్ట్రంలోని ప్రతి తాండ ప్రతి పల్లె నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులను కూడగడతాం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మద్దతు కూడగడతామని చెప్పి కూడా మీ పేరు పేరున మానుకోటలోని తాండాల నుంచి గ్రామాల నుంచి తరలి వచ్చిన మా అన్నదమ్ములకు ఆడబిడ్డలకు పేరు పేరున మీ అందరికి రామ్ రామ్ తెలియజేస్తూ మళ్ళొక్కసారి బాయ్ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేసేది మానుకోటలో మీరు దొక్కి మాకు శక్తిని ఉత్సాహాన్ని స్ఫూర్తిని ఏదైతే ఇచ్చినారో జీవితాంతం గుర్తు పెట్టుకుంటాం మానుకోటకు రుణపడి ఉంటాం తప్పకుండా మా గిరిజన బాతికి ఎక్కడ కష్టం వచ్చినా బిఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదు బంజారా రాష్ట్ర సమితి అనే విధంగా మీకోసం కదులుతామనే మాట కూడా తెలియజేస్తూ